హాయ్ అండి, ఈరోజు వీడియోలో బ్లౌజ్ కటింగ్ అయితే చూపిస్తాను ఆర్మ్ లూజ్తో. ఫస్ట్ అయితే లైనింగ్ని తడిపి ఆరబెట్టుకొని ఐరన్ అయితే చేసుకోవాలి. కాటన్ లైనింగ్ కాబట్టి చాలా ఎక్కువ తక్కువలో క్రాస్గా వస్తుంది. ఇలా మనం ఈ బ్లౌజ్ హ్యాండ్స్ కటింగ్ వీడియో నా ఛానల్లో ఉంటుంది, ఒకసారి చూడండి. ఈ బ్లౌజు నేను కుట్టిన తర్వాత ఫినిషింగ్ కూడా చూపిస్తాను. ఫస్ట్ అయితే ఇలా మనకి కింద హెచ్చు తగ్గులు అయితే ఉంటుంది కదా, ఒక లైన్ డ్రా చేసుకోవాలి స్ట్రైట్గా. తర్వాత వచ్చేసి ఇలా షోల్డర్ నుండి బ్యాక్ సైడ్ డాట్ వేస్తాం కదా, ఆ డాట్ నుండి ఇలా బ్లౌజ్ యొక్క హైట్ అయితే ఇలా చూసుకోవాలి. ఈ రెడ్ కలర్ బ్లౌజ్ కూడా నేను కుట్టిందేనండి, చాలా ఫిట్టింగ్ బాగా వచ్చిందని మళ్ళీ సైజు అదే బ్లౌజ్ అయితే ఇచ్చారు. ఫస్ట్ దీనికి ఆర్మ్ లూజ్ వచ్చేసి ఎనిమిది ఇంచులు, ఎనిమిది ఇంచులకి వన్ ఇంచ్ కలుపుకుంటే తొమ్మిది ఇంచులు, తొమ్మిది ఇంచులకి ఒక మార్కింగ్, తర్వాత ఎక్స్ట్రా టూ ఇంచెస్కి ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇది వచ్చేసి ఆర్మ్ లూజ్తో బ్లౌజ్ కటింగ్. నెక్ వచ్చేసి రెండు పావు, రెండు తీసుకున్నా సరిపోతుంది, కొంచెం పెద్దవాళ్ళది కాబట్టి ఎక్కువ బ్రాడ్గా ఉండకూడదు. తర్వాత వచ్చేసి బ్యాక్ నెక్ డౌను, మనకి బ్యాక్ నెక్ పొడవు ఇలా చూసుకోవాలి. నాకైతే ఫైవ్ ఇంచెస్ ఉంది, ఇలా ఇలా చూసుకోవాలి. ఇక్కడ కూడా సేమ్ అంతే రెండు ఇంచులు తీసుకోవాలి. మనం బ్లౌజుని ఏ ఏజ్ని బట్టి బ్యాక్ నెక్ డ్రా అనేది చేసుకోవాలి, లేకుంటే ఎక్కువగా బ్రాడ్ కూడా కట్ చేయకూడదు. ఇలాగా నెక్కుని మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని బ్యాక్ నెక్ పొడవు ఇలా చూసుకోవాలి. తర్వాత ఖర్చు కూడా ఈ విధంగా ఉంచుకోవాలి. దేనికైనా సరే, షోల్డర్కి అయినా సరే, నెక్కుకైనా సరే, ప్రతిదానికి హాఫ్ ఇంచ్ అంత ఖర్చు అవసరం అవుతుంది మనకి. ఇలా ఇప్పుడు ఇలా స్ట్రైట్గా ఇది వచ్చేసి అంటే పలక మెడ అంటారు కదా వాళ్ళ, ఈ ఆంటీ బ్లౌజులు వచ్చేసి ఫోర్ బ్లౌజెస్ మొత్తం పలక మెడవే అండి, నేనే కుట్టిన అన్నీ కూడా. ఇలా షోల్డర్ మన బ్లౌజ్కి ఎంత ఉంటే అంత తీసుకోవాలి. మన నెక్కుకు ఖర్చు వదిలేసి తర్వాత షోల్డర్కి కూడా ఖర్చు పెట్టుకోవాలి. ఫుల్ షోల్డర్ వచ్చేసి ఐదున్నర వచ్చింది. చంక డౌన్ అయితే ఆరు ఇంచులు పెట్టుకోవాలి. కొంచెం పెద్దవాళ్ళు కదా, మరీ టైట్గా ఉండకుండా ఫ్రీగా ఉండాలంటే కొంచెం పావు ఇంచు ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఆరు ఇంచులకి మార్కింగ్ చేసుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు ఈ కార్నర్లో ఒకటిన్నరకి మార్కింగ్ చేయాలి. తర్వాత కరువు స్కేల్ తీసుకొని ఇలా ఈ మార్కింగ్ను ఇలా ఇలా రౌండ్గా ఇలా డ్రా చేయాలి. కరువు స్కేల్ అయితే బాగా వస్తుంది. ఇప్పుడు ఆర్మ్ లూజ్ చెక్ చేసుకోవాలి. నాకైతే కరెక్ట్గా ఎనిమిది ఇంచులు వచ్చింది, మీరు చూడండి ఒకసారి. ఇప్పుడు ఎక్స్ట్రా కూడా టూ ఇంచెస్కి మార్కింగ్ చేసుకొని కట్ చేసుకోవాలి. ఇంతే అండి, చూస్తారు కదా ఎంత సింపుల్గా అయిపోయిందో. ఇలా ఆర్మ్ లూజ్తో బ్లౌజ్ కట్ చేస్తే మనకి నడుం లూజ్కి చెస్ట్ లూజ్కి ఇలా మ్యాచ్ అయితే కావాలి. అప్పుడే మనకి ఫ్రీగా ఉంటుంది, బ్లౌజ్ పట్టేసినట్టు కాకుండా బాగా సెట్ అవుతుంది. ఇప్పుడు కట్ చేసుకోవాలి. ఎలా మార్కింగ్ చేసామో అదే విధంగా కట్ చేసుకోవాలి.
ఎక్స్ట్రా కూడా హాఫ్ ఇంచ్ ప్రతిదానికి ఎక్స్ట్రా కూడా హాఫ్ ఇంచ్ అయితే మార్కింగ్ చేసుకోవాలి. ఇలాగా కట్ చేయాలి. ఇలా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా దీనికి మెయిన్ క్లాత్ వచ్చేసి ఉంటుంది కాబట్టి మనకి తిప్పేసుకున్నా సరిపోతుందండి. లేకుంటే హెమ్మింగ్ పట్టి కూడా వేసుకోవచ్చు నెక్కుకి. తర్వాత ఇలా రివర్స్ కోరాసు అంచులు మన వైపు వేసుకోవాలి. క్రాస్ కటింగ్ కాబట్టి ఇలా క్రాస్గానే వేసుకోవాలి బ్లౌజు. లైనింగ్ వచ్చేసి క్రాస్ ఎక్కువగా వేసుకోవాలి. మెయిన్ క్లాత్ వచ్చేసి క్రాస్ కొంచెం తక్కువగా వేసుకుంటే మనకి ముడతలు అనేటివి రావు. ఇలా క్రాస్గా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఫ్రంట్ బ్యాక్ ఏ విధంగా ఉందో సేమ్ అదే విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఇలా నెక్ వైపు కూడా ఇప్పుడు చంక దగ్గర కూడా మార్కింగ్ చేసుకోవాలి. ఇలా వీడియో ఫుల్ వరకు చూడండి, కొత్తగా నేర్చుకున్న వాళ్ళకి చాలా బాగా యూజ్. ఇక్కడ మీరు చూసారు కదా, నేను ఫ్రంట్కి హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్కింగ్ చేస్తున్నాను. ఎందుకంటే మనం ఫ్రంట్ డాట్స్ వేస్తాం కదా, మనకి ఫ్రంట్ పార్ట్ తక్కువైపోతుంది, అందుకోసమని హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇప్పుడు మనం మార్కింగ్ చేసుకున్నాం కదా, ఫస్ట్ పైన ఖర్చుకి ఇలా మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత ఫ్రంట్ నెక్ హైట్ వచ్చేసి ఆరు ఇంచులు పైన ఖర్చు వదిలేసుకొని ఆరు ఇంచులకి మార్కింగ్ చేసుకోవాలి. ఈ విధంగా ఇప్పుడు చిన్న రౌండ్ తిప్పితే మనకి సరిపోతుంది, నీట్గా వస్తుంది. తర్వాత చంక దగ్గర కూడా ఇలాగా హాఫ్ ఇంచ్ ఇలా లోపలికి మళ్ళీ స్ట్రైట్గా మనకి ఇలా మనం బ్యాక్ రౌండ్లోకి ఇలా కలిపేయాలి. చూస్తున్నారు కదా, నేనైతే వీడియో స్పీడ్ కూడా పెట్టలేదు, మనకి జస్ట్ ఎనిమిది నిమిషాల్లో బ్లౌజ్ కటింగ్ అనేది అయిపోతుంది. ఇలా చూడండి, ఇలా పైన ఖర్చు వదిలేసుకొని ఫ్రంట్ నెక్ ఇలా చెక్ చేసుకోవాలి. ఈ విధంగా చూస్తారు కదా, కరెక్ట్గా వచ్చింది. ఇలా రావాలి. మనకి కొంచెం పావు ఇంచు ఎక్కువ ఉన్నా మనకి పర్లేదండి, మనకి ఉక్స్ పట్టి కాజా పట్టి జాయింటింగ్ అయితే అది పోతుంది. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్ హైట్ ఈ విధంగా చూసుకోవాలి. ఇలా మెయిన్ డాట్ని ఇలా షోల్డర్కి మధ్యలోకి ఫోల్డ్ చేసి ఇలా ఫ్రంట్ పార్ట్ హైట్ అయితే ఇలా చెక్ చేసుకోవాలి. నాకైతే ట్వెల్వ్ ఇంచెస్ వచ్చింది. మనం సాగదీయకూడదు, బ్లౌజ్ కూడా కొత్తదే, నేను కుట్టిందే కాబట్టి ఎంత ఉంటే అంతే పెట్టుకోవాలి. మనకి బాగా సిక్ అయిపోయినా బ్లౌజ్ ఇస్తే మాత్రం కొంచెం హాఫ్ ఇంచు తక్కువగా పెట్టుకోవాలి. తర్వాత ఉక్స్ పట్టి హైట్ కోసం ఇలా పైన నెక్కుకు ఖర్చు వదిలేసి ఇలా కింద నుంచి నాలుగో ఉక్స్కి మార్కింగ్ అయితే వేసుకోవాలి. తర్వాత మెయిన్ డాట్ వెడల్పు వచ్చేసి వన్ ఇంచ్ రెండున్నర ఇంచులకి ఒక మార్కింగ్, తర్వాత వన్ ఇంచ్కి వన్ ఇంచ్కి ఇలా మొత్తం కలిపి రెండు ఇంచులు, పొడవు కూడా రెండు ఇంచులన్నా వేసుకోవచ్చు, రెండున్నర అయినా వేసుకోవచ్చు. ఇలా బ్లౌజ్ సైజుని బట్టి ఫ్రంట్ పార్ట్ ఫ్రంట్ డాట్ అనేది వేసుకోవాలి, మెయిన్ డాట్ పొడవు.
ఇలా ఇప్పుడు మెయిన్ ఏంటంటే ఇక్కడ మనం ఫ్రె ఇప్పుడు ఉక్స్ పట్టి కాజా పట్టి ఖర్చు కోసం కూడా ఇలా హాఫ్ ఇంచు ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు క్రాస్ పట్టి మనకి చంక నుండి ఖర్చు వదిలేసుకొని క్రాస్ పట్టి ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు ఇలా చూసుకోవాలి. ఈ విధంగా ఇక్కడ చూసారు కదా, పైకి ఇలా మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు మెయిన్ డాట్ దగ్గర స్ట్రేట్గా కట్ చేయకూడదు, కొంచెం ఇలా రౌండ్గా తిరిగేలాగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు చూసారు కదా, మనకి ఫ్రంట్ పార్ట్ కటింగ్ కూడా ఎంత ఈజీగా అయిపోయిందో. ఇదే మెథడ్లో ఒకసారి కట్ చేసి చూడండి. మన డౌట్స్ ఉంటే కూడా కామెంట్ చేయొచ్చు. మళ్ళీ ఒకసారి ఫ్రంట్ పార్ట్ హైట్ అయితే నేను చెక్ చేస్తున్నాను, చూడండి కరెక్ట్గానే ఉంది. ఇప్పుడు ఇలా కట్ చేసుకోవాలి. ఈ చంక దగ్గర హాఫ్ ఇంచ్ లోపలికి మాత్రం మర్చిపోవద్దండి, మనకి లేకుంటే ఎట్లా అంటారు బుగ్గలు బుగ్గలుగా వస్తుంది ఫ్రంట్ పార్ట్లో. అలా రాకూడదంటే కరెక్ట్గా మనం హాఫ్ ఇంచ్ లోపలికి ఫ్రంట్ చంక డౌన్ అయితే మార్కింగ్ చేసుకోవాలి ఖచ్చితంగా. తర్వాత ఇక్కడ వచ్చేసి ఇలా రౌండ్గా కట్ చేయాలి. మెయిన్ డాట్ దగ్గర ఇలా ఇలా రౌండ్గా కట్ చేసుకోవాలి, స్ట్రైట్గా కట్ చేయకూడదు. మీరు చూసారు కదా, ఫ్రంట్ పార్ట్ నేను మార్కింగ్లో హాఫ్ ఇంచ్ అంతా డ్రా చేశాను. మళ్ళీ క్లాత్ ఉంది కదా అని నేను కొంచెం హాఫ్ ఇంచ్ మళ్ళీ ఎక్స్ట్రా మార్కింగ్ అయితే చేశాను. ఇప్పుడు మనం డాట్ కోసం అయితే మనకి రెండు ఇంచులు లోపలికి వెళ్ళిపోతుంది కాబట్టి తీసుకోవాలి. ఇలా మెయిన్ డాట్స్ దగ్గర ఇలా టక్స్ అనేవి పెట్టుకోవాలి. మనకి రెండు డాట్స్ మెయిన్ డాట్స్ ఈక్వల్గా వస్తాయి. ఇలా ఇప్పుడు క్రాస్ పట్టి కూడా కట్ చేసుకోవాలి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా వేసుకొని క్రాస్ పట్టి హైట్ చూసుకొని కట్ చేసుకోవాలి. Thank you for watching. Subscribe my channel.